పెడతాం వాణ్ణి అమ్మ తోడు. హాయ్ నీకు బాధెందుకే, తిప్పర్తిలో ఎగిరే జెండా నీదే. సుధీరన్న నీ గెలుపుతో తిప్పర్తి కొత్త చరితే రాసుకుంటాదే. హాయ్ నీకు బాధెందుకే, తిప్పర్తిలో ఎగిరే జెండా నీదే. సుధీరన్న నీ గెలుపుతో తిప్పర్తి కొత్త చరితే రాసుకుంటాదే. నిన్నేలే నీ పోరాటం, మా సుధీరన్న మా కొరకే నీ ఆరాటం. నీ గెలుపెట్టుంటదో చూపిస్తాం, మా సుధీరన్న గంగమ్మకు యాటను.
Welcome to T D R today news channel. ప్రస్తుతం మనం నల్లగొండ జిల్లా తిప్పర్తి మండల కేంద్రంలో ఉన్నాం. ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి ప్రచారంలో దూసుకెళ్తున్నారు బద్దం సుధీర్ రజిత గారు. వీరు ప్రచారంలో గత ఇక్కడ ప్రజ ప్రచారంలో ప్రజలు కూడా బ్రహ్మరథం పడుతున్నారు. భారీ ఎత్తున పోటాపోటీగా ప్రచారం కొనసాగుతుంది. అసలు ప్రజల్లోకి ఏ విధంగా వెళ్తున్నారు, ప్రజల స్పందన ఏ విధంగా ఉంది, గెలిచినాక ఎలాంటి కార్యక్రమాలు చేపడతారనే విషయాలను మన మధ్యన బద్దం రజిత గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుంటారు. నమస్తే అండి.
నమస్తే.
మీరు గత కొన్ని రోజులుగా ఇక్కడ రెండు రోజుల నుంచి ప్రచారం జోరుగా కొనసాగుతుంది. ప్రజల్లో స్పందన ఎట్లుంది, ప్రజలు ఏ విధంగా మీకు బ్రహ్మరథాలు పడుతున్నారు, ప్రజలకు మీరు ఏ విధంగా భరోసా ఇస్తున్నారు?
మేము గత నాలుగైదు రోజులుగా ప్రచారం కొనసాగిస్తున్నామండి. ప్రజలు చాలా బాగా ఆదరిస్తున్నారు. మంచిగా రెస్పాన్స్ వస్తుంది మాకు ప్రజల నుంచి. గతంలో చేసిన సుధీర్ గారు గతంలో చాలా సేవలు చేసింది. అంటే కరోనా టైంలో కూడా, కరోనా టైంలో బయటికి వెళ్ళలేని పరిస్థితుల్లో కూడా అవసరమైన నిత్య అవసరాలు ఇంటింటికి తిరిగి పంచింది మంత్రి గారి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహాయంతో. ఇంకా ఇప్పుడు నియమాలు ఒక్కొక్కటి అంటే ఇల్లు ఇప్పించడమైనా, రేషన్ కార్డులు ఇప్పించడమైనా, రోడ్లు అన్ని కొన్ని ఇంకా ఉన్నాయండి. అంటే ఇప్పుడు తిరుగుతుంటే ఒక్కొక్కరు చెప్తున్నారు నాకు, అడుగుతున్నారు రోడ్లు వేయమని. అవన్నీ మేము అభివృద్ధి చేస్తామని కోరుకుంటున్నాము. గతంలో చేసిన పనులు కూడా ప్రజలకు అందరికీ అందరి దృష్టిలో ఉంది. అందరూ ఓటు వేసి గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
మీరు గెలిచిన తర్వాత ప్రధాన సమస్య ఏంది, ఆ సమస్య ఏంది, ఎలా ఏ విధంగా పరిష్కరిస్తారు?
ఇప్పుడు అంటే
ప్రధాన సమస్య
ప్రధాన సమస్య అంటే మెయిన్గా ఇప్పుడు రోడ్లు, ఇల్లులు ఇంకా ఉన్నాయండి. ఇల్లు ఇప్పుడు కొంతమందికే ఇవ్వడం జరిగింది, ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఫస్ట్ ఇల్లులు ఇవ్వడం జరుగుతుంది. రేషన్ కార్డులు, రేషన్ కార్డులు, రోడ్లు, మెయిన్గా రోడ్స్, రోడ్స్ ఖచ్చితంగా చేపిస్తామని మంత్రి గారి సహకారం కూడా ఎప్పుడూ ఉంటుంది మనకి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అభివృద్ధి చేస్తామని.
మీరు ఇప్పుడు ప్రచారానికి వెళ్తుంటే ప్రజల్లో బాగా స్పందన వస్తుంది. ఆ స్పందన చూసి మీరు అసలు గెలుస్తారని నమ్మకం ఉందా?
ఖచ్చితంగా ఉందండి, ఖచ్చితంగా నేను నమ్ముతున్నాను. ప్రజలందరూ ఆశీస్సులతో గెలుస్తానని నమ్మకం ఉంది. చూస్తున్నాను కదా, ప్రజలందరూ అందరూ చేసిన పనులన్నీ గుర్తుపెట్టుకున్నారు. ఖచ్చితంగా గెలుస్తామని కోరుకుంటున్నాను.
చివరిగా మీరు గ్రామ ప్రజలకు సలహాలు సూచనలు ఏంటి? వారి నుండి మీరు ఏం కోరుకుంటారు?
ప్రజల ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలండి. ఒక్కరోజు పది రోజులు చూసి ఓటు వేయడం కాకుండా గతంలో గత ఏడు సంవత్సరాల నుంచి పోయినసారి ఎలక్షన్స్ అప్పటి నుంచి ఇప్పటి వరకు చేసినవన్నీ గుర్తుపెట్టుకొని ఓటు వేయాలని కోరుకుంటాను. ఇప్పుడు ఇప్పుడు వచ్చి ఈ పది రోజులు చేసిన పనులు కాకుండా, ప్రచారాల్లో భాగంగా కాకుండా ఇంతకుముందు చేసిన పనులన్నీ, నాయకుడు అంటే ప్రజ ఊరికి ఏం చేస్తాడు, ఎవరు ఏం చేస్తారు, అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఓటేయాలని కోరుకుంటున్నాను.
ఇది పరిస్థితి. గతంలో ఇప్పుడే కాదు, సర్పంచ్ ఓట్లనే కాదు, గతంలో కూడా ఆ అభివృద్ధిని చూసి ఓట్లు వేసి గెలిపిస్తే ఇంకా నేను మంత్రి సహకారంతో ఈ గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి అభివృద్ధి చేస్తానని చెప్తున్నారు. కాబట్టి ప్రతి గ్రామంలో ప్రతి ప్రజలంతా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి అభివృద్ధికి సహకరించాలని కోరు.